హాయ్ అండి, కొర్రలు రాగి పిండి బర్ఫీ చేసుకుందాము. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకప్పుడు కొర్రలు, ఒకప్పుడు రాగిపిండి రెండు సమానంగా తీసుకోవాలి. కొర్రలు వేరే గిన్నెలో వేసుకొని ఓ మూడు నాలుగు సార్లు పిసుకుతూ కడిగేసి ఒక జాలి ఉన్న స్టెయినర్లో వేసుకుంటే నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఈ కొర్రలన్నీ వేసి స్టవ్ మీడియంలో పెట్టి వేపుకోవాలి. నోట్లో వేస్తే కరకరలాడేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఓ మూడు యాలకులు, ఒక కప్పుడు వరకు ఎండు కొబ్బరి వేయించి సైడ్ తీసుకొని చల్లగైన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. చాలా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మిక్సీ పట్టుకోవాలి. కొర్రలు ఏంటంటే కొంచెం మనకి ఉప్మా రవ్వలాగా రఫ్గా ఉంటుంది. పాల మిగడ ఒక కప్పుడు వరకు వేసుకోండి, ఉంటే, లేనప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకొని వేసుకోవచ్చు. ఒక కప్పుడు వరకు బెల్లం వేసుకున్నాను, బెల్లం పొడి, మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొర్రలు రాగిపిండి సమానంగా తీసుకోవాలి. వేరే గిన్నెలో ఆ రుబ్బుకున్నదంతా వేసేసి ఈ రాగిపిండి వేసేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా బర్ఫీ అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా స్పూన్తో బాగా కలుపుతూ రాగిపిండి కొర్రలు కలిసేటట్టు కలుపుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ రుబ్బుకున్నదంతా కూడా వేసి బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. మనకి నెయ్యి అంతా కూడా బయటికి మళ్ళీ రిలీజ్ అయ్యే వరకు కూడా వేపుతూనే ఉండాలి. ఒకటి తినాలి అనుకునే వాళ్ళు అది మొత్తం తినేస్తారు, ఒక్క మనిషికే సరిపోదు నేను చేసేదైతే, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి నెయ్యి కానివ్వండి, రాగి పిండి, కొర్రలు షుగర్ ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం బెల్లమే వేసుకున్నాం కాబట్టి చాలా మంచిది. ఏదైనా ఓ బాక్స్లో కానీ లేదంటే ఓ ప్లేట్లో కానీ తీసుకొని ఇలా ఒత్తి చక్కగా బర్ఫీలాగా మనం పెట్టేసుకొని ఓ ప్లేట్లో వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెడితే చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోండి. ఎంత చల్లగా అయినా సరే మనకి మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంది, మనకి రఫ్గా అనిపించదు.
ఎంత కొర్రలు వేసినా సరే మనకి రఫ్గా అనిపిస్తుంది అనుకోవద్దు, సాఫ్ట్గా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి. చల్ల చల్లగా ఏదైనా తినాలనిపించేటప్పుడు ఇప్పుడు ఎక్కువగా మామిడి పళ్ళు. ఇదైతే మాకు తోటకెళ్ళి వేరే వాళ్ళు పంపించారు. చాలా తియ్యగా అయితే ఉన్నాయండి. ఒక గ్లాస్ పాలు, రెండు మామిడి పళ్ళు తీసుకొని పైన తోలు పిక్క తీసేసి చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ షుగరు, ఐస్ ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా చిక్కగా ఉండేటప్పుడు మనం ఏదైనా కప్పులో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డగట్టాక పిల్లలు ఐస్ క్రీమ్ లాగా తినడానికి ఇష్టపడతారు. కానీ మనం షుగర్ వేయకుండా నడుస్తుంది, అంత తియ్యగుంది మామిడి పండు. కానీ షుగర్ వేస్తే వేడి చేయకుండా ఉంటుందండి. మామిడి పండులోనే ఎప్పుడైనా సరే షుగర్ వేసే తీసుకోండి. పీసెస్ అయినా సరే షుగర్ వేసి చూడండి, సలవ చేస్తుంది, మరి వేడి చేయదు. మామిడి పండు వేడి ఉంటుందా అంటే ఉంటుందండి. కొంతమందికి పడదు కూడా మామిడి పండు. మామిడి పండు తినంగానే జ్యూస్ తాగంగానే మోషన్స్ అవుతూ ఉంటాయి, లేదంటే ఒంటిపై నుంచి గడ్డలు వస్తూ ఉంటాయి వేడికి. అలా రాకుండా ఉండాలంటే షుగర్ అనేది ఎంతో కొంత యాడ్ చేయండి. నేను ఈ మామిడి పండు మాకు వేరే వాళ్ళ తోట నుంచి పంపించారు కాబట్టి చాలా స్వీట్ ఉంది. షుగర్ వేయకుండా పర్లేదు, కానీ కొద్దిగా యాడ్ చేస్తే మనకి గడ్డలు అయ్యే మనకి ఒంటికి గడ్డలు రాకుండా ఉంటాయి. అట్లానే చాలామందికి మోషన్స్ అయితే అలా కూడా అవ్వకుండా ఉంటుంది, సలవ చేస్తుంది. పిల్లలు ఉండేటప్పుడు ఇలా ట్రై చేయండి. చక్కగా ఓ నాలుగు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళకి ఇచ్చినట్లయితే చక్కగా తింటారు. నేనైతే కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా పల్చగా జ్యూస్ లాగే తీసుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉన్నాయండి. మీకు తోట ఉన్నా లేకపోయినా మామిడి పళ్ళు బయట నుంచి కొని తెచ్చినా కొంచెం షుగర్ అనేది యాడ్ చేసి మిల్క్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.